sankranti పండుగ అంటే ఫ్యామిలీ అందరితో కలిసి పల్లెటూరు వెళ్ళి కుటుంబం అంతా 3 రోజుల పాటు చాలా సరదాగా sankranti పండుగని సెలబ్రేట్ చేసుకుంటారు. megafamily అలానే అల్లు ఫ్యామిలీ కూడా ఈ sankranti పండుగని బెంగళూరులో ఉన్న megastarchiranjivi గారి ఫామ్ హౌస్లో సెలబ్రేట్ చేసుకుంటున్నారు. ఇప్పటికే మెగా ఫ్యామిలీతో పాటు అల్లు ఫ్యామిలీ కూడా బెంగళూరు చేరుకున్నారు. ఎప్పటికప్పుడు Upasana కొందల అయితే sankranti సెలబ్రేషన్స్కి సంబంధించిన ఫొటోస్ అండ్ వీడియో అప్డేట్స్ని అయితే ఎప్పటికప్పుడు షేర్ చేసుకుంటున్నారు. అయితే భోగి ఉదయాన్నే megastarchiranjivi గారి భార్య సురేఖ గారు అయితే అందరి కోసం బ్రేక్ఫాస్ట్ తయారు చేస్తున్న బ్యూటిఫుల్ వీడియోని అయితే షేర్ చేసుకున్నారు. అలానే అమ్మ ట్రైనింగ్లో ramcharan కూడా బాగా దోశలు వేస్తున్నాడు అంటూ క్యూట్ వీడియోస్ని అయితే సెలబ్రేట్ చేసుకుంది Upasana కొందల. అయితే నిన్న వైష్ణవ్ తేజ్ తన బర్త్డేని సెలబ్రేట్ చేసుకున్నాడు. sankranti పండగ కావడంతో అందరూ ఫామ్ హౌస్లో ఉండడంతో వైష్ణవ్ తేజ్ బర్త్డే సెలబ్రేషన్స్ని అయితే అక్కడే చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకున్నారు. ప్రస్తుతం Upasana కొందల అయితే వాళ్ళ sankranti సెలబ్రేషన్స్ ఫొటోస్ అయితే ఎప్పటికప్పుడు అప్డేట్ చేస్తున్నారు. ఆ ఫొటోస్ అయితే ప్రస్తుతం సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్నాయి. మీరు చూసేయండి.